రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. లబ్ధిదారుల నివాసానికి స్వయంగా వెళ్లి రేషన్ కార్డులు పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్. అర్హులందరికీ రేషన్ కార్డులు అందజేస్తామన్న హామీ ఇచ్చిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. రైల్వే కోడూరు పట్టణంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని, ముఖ్యంగా అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొత్త రేషన్ కార్డుల ద్వారా మరింత పారదర్శకంగా అవసరమైన సబ్సిడీ వస్తువులు అందుతాయని ఆయన అన్నారు. అనంతరం లబ్ధిదారుల నివాసానికి స్వయంగా వెళ్లి అరవ శ్రీధర్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ప్రజల అవసరాలను గుర్తించి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటుందని, కార్యక్రమం ద్వారా అనేక కుటుంబాలకు ఉపశమనం లభిస్తోందని ఎమ్మెల్యే గారు పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా ప్రజల సంక్షేమం కోసం మరిన్ని పథకాలను అమలు చేయడానికి కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.